ఇది వచ్చేసి పైజామా అండి. ముందుగా మనం ఇక్కడ పైన పట్టీ కోసం పైన బొందు కానివ్వండి, ఎలాస్టిక్ కానివ్వండి వేయాలి కదా, దానికి ఎంత అవసరమో అంత పెట్టుకోవాలి. ఇక్కడ ఒక 2 ఇంచెస్కి తగ్గకుండా. పైజామా పొడవు వచ్చేసి 36. ఇది మనం బొందుకు కానివ్వండి, ఎలాస్టిక్ కానివ్వండి, ఇది ఖర్చు అన్నమాట. 36, ఇది 36, ఇది కింద పట్టీ కోసం. ఇప్పుడు దీన్ని కిస్తా డౌన్ చేయాలి. కిస్తా వచ్చేసింది 27. 27లో సగం 13.5. 13.5 కాబట్టి ఈయనకి 13 పెట్టాలి. హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకొని 13 పెట్టాలి. ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాం. బాటం వచ్చేసి 13.5. 13.5లో సగం పావు తక్కువ 7.
మీ వార్డు వెల్ఫేర్ సెక్రటరీ మరియు
ఇది ఖర్చు. ముందుగా ఇక్కడ ఈ మార్కింగ్ ఈ షేప్ పెట్టుకుందాం.
లేదా మున్సిపల్ కార్యాలయంలోని సెక్షన్లో మీ యొక్క అప్లికేషన్లు,
ఈ షేప్ ఇలా పెట్టుకోవాలి. ఇది అయిపోయింది.
మీ ఫోటో, మీ ఆధార్, పాస్పోర్ట్ సైజు photo, family photo, bank account.
ఇక్కడ seat వచ్చేసి 41. 41లో నాలుగో భాగం 10.25. 10.25. ఇక్కడ ఈయనకి 2.5 ఎక్స్ట్రా పెట్టేద్దాం. ఇంకంతకంటే రావట్లేదు. ఇది పెద్దగా లూజుగా తొడిగేది కాదు, మీడియం లూజ్ వస్తుంది ఈయనకి. పెద్దగా ఇక్కడ ఘోర గీరా ఉండదు ఎక్కువగా. అది ఇదేమో కిస్సా రౌండ్ కోసం. బాగా లూజ్ కావాలనే వాళ్ళకి లూజ్ పెంచుకోవాలి, క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉండాలి. ఇప్పుడు కిస్తా ఎంత వస్తుందో చూసుకుందాం. ఇక్కడ ఖర్చు వదిలేద్దాం. ఇక్కడ ఖర్చు వదిలేసి కొలుసుకోవాలి. 27.5 వస్తుంది. ఈయనకి 27 కావాల్సింది. ఇది సరిపోయింది. ఒక హాఫ్ ఇంచ్ ఇది పెరగడం తగ్గకూడదు వీటికి. ఇవి షర్టింగ్ క్లాత్.